ఏ కామాక్షి, ఏంటి నువ్వే నవ్వుకుంటున్నావు?
ఏం లేదు,
ఏమీ లేకుండా నవ్వితే పిచ్చనుకుంటారు.
పోండే. ఈ చల్లటి గాలి, గువ్వల చప్పుడు, ఇవన్నీ వింటుంటే నాకేదో అనిపిస్తుంది.
ఏంటి? ఏ కామాక్షి, నీకొచ్చిన జబ్బు మామూలుది కాదు. అది నయమవడానికి ఒకే ఒక వైద్యం ఉంది.
ఏంటి అది?
నీకు తొందరగా పెళ్లి చేసేయాలి.
అరే చాలా బాగుంది మామయ్య.
అల్లుడు, మెళ్ళో వేసుకో, ఇవాళ బుధవారం. చూడు బాబు, వచ్చే శ్రావణ మాసంలో నీకు భాగ్యానికి పెళ్లి చేద్దామని అనుకుంటున్నాం. నీ ఉద్దేశం ఏమిటి?
నేనేం చెప్పేది మామయ్య, పెద్దవాళ్ళు మీ మాట కట్టుబడి ఉంటాను. నాకు మీరు తప్ప ఎవరున్నారు?
చాలా సంతోషం. అయితే మంచి రోజు చూసి ముహూర్తం పెట్టించేస్తాను. అల్లుడితో మాట్లాడేశాను, మీ ఇష్టం మామయ్య అన్నాడు.
కుమారు గుణానికేంటి, బంగారం లాంటివాడు. భాగ్యం అదృష్టవంతురాలు.
పంతులు గారి దగ్గరికి వెళ్ళి ముహూర్తం పెట్టించి వస్తాను.
అమ్మా, అక్కకా అమ్మా ఈ పెళ్లి?
మరి ముందు నీకు పెళ్లి చేస్తారా? తెలివిలేందానా?
అది కాదమ్మా, పెళ్లి కొడుకు మన కుమార్ బావేనా?
అవును.
అమ్మా, అక్క గుణానికి తగినట్టు వేరే పెళ్లి కొడుకును వెతుకుదాం.
ఏమే, కుమార్కి ఏం తక్కువ? అయిన వాడుండగా ఎవరైనా పరాయి సంబంధం వెతుకుతారా?
బావ మంచివాడే, కష్టపడి పనిచేసేవాడు. అక్కకి సోగ్గా బ్రతకడం అలవాటైపోయింది. దానికి తగిన వాడిని.
పోవే పిచ్చిదానా, పుట్టినింట్లో గారాబంగా పెరగడానికి మెట్టినింట్లో బాధ్యతగా ఉండడానికి సంబంధమే లేదు. చూడమ్మా, మన ఇల్లు, మన భర్త, మన కుటుంబం అనుకున్నప్పుడు బాధ్యత అదే వస్తుంది.